జనవరి 2వ తారీఖు నాడు ఒకటి కాదు రెండు సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే వచ్చేసాయి కదా. ముందుగా balayya హీరోగా నటిస్తున్న daku maharaj అనే సినిమాకు సంబంధించి ఓ పాట రిలీజ్ అయింది. దబిడి దిబిడి అంటూ సాగే ఆ పాటలో balayya అయితే ఓరమాస్ అవతారంలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత గేమ్ చేంజర్ సినిమాకు సంబంధించిన ట్రైలర్ రిలీజ్ అయింది. Mega power star Ram Charan అయితే college student, police, collector, politician అంటూ విభిన్న అవతారాల్లో కనిపించి అభిమానులకు కనువిందు చేశారు. సంక్రాంతి పండుగకు ఒక్కరోజు తేడాతో రిలీజ్ అవుతున్న ఈ రెండు సినిమాలకు సంబంధించి నిన్న రిలీజ్ అయిన balayya దబిడి దిబిడి సాంగ్ ఎలా ఉంది, అదే సమయంలో గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ ఎలా ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ విషయానికి వద్దాం. నేను గతంలోనే ఓ వీడియోను చేశాను. గేమ్ చేంజర్ సినిమా పరిస్థితి ఏమిటి అంటూ ఓ వీడియోను అయితే కొద్ది రోజుల క్రితమే చేశాను. గేమ్ చేంజర్ సినిమా రిజల్ట్పై నాకు డౌట్ వస్తోంది. అంతవరకు అప్డేట్స్ లేవు, ప్రమోషన్స్ లేవు, శంకర్ గారిలో డైరెక్షన్ పవర్ మిస్ అయిందేమో, నిర్మాత దిల్రాజు కూడా సంక్రాంతికి వస్తున్న సినిమా ప్రమోషన్లకు ఇస్తున్నంత ప్రయారిటీ గేమ్ చేంజర్ సినిమాకు ఇవ్వడం లేదు, ఏదో డౌట్ కొడుతుంది సినిమా అంటూ గత వీడియోలో చెప్పడం జరిగింది. నిన్నటి వరకు కూడా నేను గేమ్ చేంజర్ సినిమా విషయంలో డౌట్గానే ఉన్నాను కూడా. కానీ ఎప్పుడైతే ట్రైలర్ను చూశానో అప్పటి నుంచి నా అనుమానం పటాపంచలైనట్టయింది. పర్లేదు, ఇండియన్ 2 సినిమాను తీసిన శంకర్ గారు కాదు ఈయన, ఈయన వేరే, పాత శంకర్ గారు మళ్ళీ తెర మీదకు వచ్చినట్టున్నారు అని నాకైతే అనిపించింది. ఎస్, గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ బాగుంది, చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది అంటూ ఆ ట్రైలర్ గురించి మరీ ఎక్కువగా చెప్పను, కానీ తీసి పారేసేంత రీతిలో అయితే ఈ ట్రైలర్ లేదు. ట్రైలర్ను చూసిన తర్వాత సినిమాను ఖచ్చితంగా చూసి తీరాల్సిందే అన్న అభిప్రాయం జనాల్లోకి రావటం ఖాయం. ఆ రేంజ్లో ట్రైలర్ అయితే ఉంది. కామెడీ ఉండబోతుంది, హీరో విలన్ మధ్య టామ్ అండ్ జెర్రీ ఫైట్ ఉండబోతుంది. ఎత్తులకు పై ఎత్తులు వేసేలా ram చరణ్, ఎస్జే సూర్య గారి పాత్రలు ఉన్నాయి. కలెక్టర్ పాత్రలో ram చరణ్, ముఖ్యమంత్రి పాత్రలో ఎస్జే సూర్య పాత్రలో అయితే ప్రేక్షకులను ఎంగేజింగ్ చేస్తున్నాయి అనడంలో సందేహం లేదు. వెరైటీ విలనిజానికి పెట్టింది పేరైన ఎస్జే సూర్య గారి పాత్ర పేలితే గనక తమిళనాడులో కూడా ఈ సినిమాకు భారీగా కలెక్షన్లు రావటం ఖాయం. ఇక దీనికి తోడు ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో తండ్రి పాత్రలో ram చరణ్ నటిస్తున్నాడు, పొలిటీషియన్గా నటిస్తున్నాడు. ఓవైపు తండ్రి కొడుకుల సెంటిమెంట్, దానికి తోడుగా రాజకీయ రంగంలో ఎత్తులకు పై ఎత్తులు, ఆ తర్వాత తల్లి కొడుకు మధ్య సెంటిమెంట్, ఇలా మొత్తానికైతే అన్ని అంశాలను ఈ గేమ్ చేంజర్ సినిమాలో మేళవించినట్టుగా కనిపిస్తుంది. పక్కాగా మాస్ మసాలా కమర్షియల్ మూవీ రాబోతుందని ఈ గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ను చూస్తే తెలిసిపోతుంది. శంకర్ గత సినిమాలను పక్కన పెడితే ట్రైలర్ చూసిన తర్వాత పాటలు ఎలా ఉన్నా సరే ఈ సినిమా ఖచ్చితంగా హిట్ కొడుతుందనే నమ్మకం అయితే కలుగుతోంది. ఇక daku maharaj సినిమాకు సంబంధించి నిన్న రిలీజ్ అయిన dabidi dibidi song గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఐటమ్ సాంగా లేక స్పెషల్ సాంగా అన్నది పక్కన పెట్టేద్దాం. అసలు ఈ పాట ఏంటి బాసు ఇలా ఉంది? balayya గత సినిమాలోని డైలాగులను ఒక్కో చరణంలో పేర్చుతూ దానికి అటు ఇటు కొన్ని పదాలను కలిపేస్తే ఆ చరణాలకు ఓ ట్యూన్ కడితే అది పాట అయిపోతుందా? అసలు ఈ పాట గురించి దర్శకుడు బాబీ కానీ నిర్మాత నాగవంశీ కానీ ఎంత గొప్పలు చెప్పుకున్నారో ఊహించుకుంటూనే మతిపోతుంది. ఫ్యాన్స్ కోసం సర్ప్రైజ్ను దాచిపెట్టామంటూ ఈ పాట గురించి చెప్పిన వాళ్ళు మాటలు వింటుంటే నవ్వొస్తోంది. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటివరకు 3 పాటలు రిలీజ్ అయ్యాయి. రేజ్ ఆఫ్ డాకు అంటూ ఓ పాట మొదటగా వచ్చింది. ఆ తర్వాత చిన్ని అనే ఓ సెంటిమెంట్ సాంగ్ వచ్చింది. తాజాగా దబిడి దిబిడి అనే సాంగ్ వచ్చింది. ఈ 3 పాటల్లోనూ చిన్ని పాటే వినసొంపుగా ఉంది, చూడటానికి కూడా బాగుంది. ఇప్పుడు వచ్చిన దబిడి దిబిడి సాంగ్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది అన్నట్టుగా ఉంది. సరే, పాటలోని చరణాలను కాసేపు పక్కన పెట్టేద్దాం. ఆ కొరియోగ్రఫీ ఏంటి బాసు, అంత వరస్ట్గా ఉంది. ఈ దబిడి దిబిడి పాటకు శేఖర్ మాస్టర్ చేసిన కొరియోగ్రఫీ అయితే దారుణాతి దారుణంగా ఉంది. balayya ఏంటి, ఆ స్టెప్పులేంటి, చూడటానికి అస్సలు బాలేదు బాసు. ఒకప్పుడు balayya ఇమేజ్ వేరుగా ఉండేది. ఆయన సినిమాలను యమా ట్రోల్స్ చేసేవాళ్ళు. ఆ తర్వాత ఆయన ఇమేజ్ క్రమక్రమంగా మారుతూ వస్తుంది. అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ తర్వాత balayya ఇమేజ్ అయితే పూర్తిగా మారిపోయింది. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఆయన్ను లైక్ చేస్తున్నారు. ఒకప్పుడు మాస్ జనాలు మాత్రమే ఆయన సినిమాలకు వెళ్లేవాళ్ళు. ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్, చిన్నపిల్లలు కూడా ఆయన సినిమాలకు వెళ్లేందుకు ఆసక్తి చూపుతున్నారు. జై balayya నినాదాలు చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఆయన వయసును దృష్టిలో పెట్టుకుని అయినా ఐటమ్ సాంగే అయినా కూడా కాస్త డీసెంట్గా కొరియోగ్రఫీని చేసి ఉంటే బాగుండేది కదా. ఊర్వశి రౌతేలా పిరుదులపై balayya ఫస్ట్ ఓ చేత్తో కొడతాడు. అది చాలదన్నట్టుగా ఆ తర్వాత స్టెప్లోని రెండు చేతులను పిడికిలుగా మార్చేసి దబి దబి అని వాయిస్తూ ఉంటాడు. ఇవి చాలా ఉన్నట్టుగా హీరోయిన్ బొట్టు దగ్గర నుంచి డ్రెస్సును పట్టుకుని ఆమెను పైకి లేపుతూ మరో స్టెప్ను క్రియేట్ చేశాడు శేఖర్ మాస్టర్. అచ్చం ఇలాంటి స్టెప్పే రవితేజ, హరీష్ శంకర్ సినిమాలో వేస్తే యమా కాంట్రవర్సీ అయింది. అయినా కూడా అవేం చాలా ఉన్నట్టుగా అదేం పట్టనట్టుగా ఈ స్టెప్ను ఈ సినిమాలోనూ రిపీట్ చేయించారు. అది చాలదన్నట్టుగా హీరోయిన్ నడుము మీద ముద్దులను పెట్టించాడు. balayya తో చేయకూడని పనులన్నీ చేయించాడు. వాస్తవానికి డాకు మహారాజ్ సినిమాపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలే ఉన్నాయి. పక్కాగా హిట్ అవుతుందన్న నమ్మకమే ఉంది. కానీ ఈ పాట దెబ్బతో కాస్తంత నెగిటివిటీని ఈ సినిమా మూటగట్టుకున్నట్టు అయింది. ఈ ఒక్క పాట వల్ల సినిమా ఫలితం తారుమారు అవుతుందని నేను చెప్పడం లేదు. కానీ ఇలాంటి పాటలకు balayya ఎలా ఒప్పుకుంటున్నారు? ఇలాంటి స్టెప్పులు వేసేందుకు balayya ఎందుకు ఒప్పుకుంటున్నారు అనేది నా ప్రశ్న. balayya అయినా ఈ కొరియోగ్రఫీకి, ఈ స్టెప్పులకు నో చెప్పి ఉండాల్సింది. పైగా ఆయన ఎమ్మెల్యే, 3 సార్లు వరుసగా ఓ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి ఆయన. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా నిరుపేదలకు సేవలు చేస్తున్న ఆయనపై జనాల్లో మంచి అభిప్రాయమే ఉంది. ఇలాంటి కొరియోగ్రఫీ వల్లే ఆయన ఇమేజ్ మళ్ళీ డ్యామేజ్ అవుతుందేమో అని ఆయన అభిమానులు భావిస్తున్నారు. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పటికిప్పుడు పాటలోని కొరియోగ్రఫీని మార్చలేరు కాబట్టి ఇక ముందు రాబోయే సినిమాల విషయాల్లో అయినా కూడా balayya ఇలాంటి వల్గర్ స్టెప్పుల జోలికి వెళ్లకుండా ఉండటమే మంచిది. ఇదండి డాకు మహారాజ్ సినిమాలోని దబిడి దిబిడి పాట, అలాగే గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.